Hello guys, I'm Maha. ఉదయాన్నే యాగంటిలో దర్శనం ముగించుకొని అక్కడి నుంచి బయలుదేరి బనగానపల్లె వస్తున్నాము. ఇప్పుడు బనగానపల్లె వెళ్తూ చూడవలసిన ప్లేసెస్ ఏంటి అంటే, దారి మధ్యలో మీరాపురంలో నవాబ్ బంగ్లా అని ఒకటి ఉంది. అక్కడ టికెట్ 20 రూపాయలు. ఈ నవాబు బనగానపల్లెని పాలించేవారు. ఈ బంగ్లానే అరుంధతి కోట అని కూడా అంటారు.
నవాబు గారు ఉండేటప్పుడు ఎలా ఉండేదో కానీ ఇప్పుడు మాత్రం పాడుపడిపోయిన బంగ్లా లాగా ఉంది. మెయింటెనెన్స్ అలా ఏం లేదు. బనగానపల్లెలో బ్రహ్మంగారి గురించి తెలుసుకున్న నవాబు ఈ కోటకి పిలిపించి అతిథి సత్కారాలు చేశారంట. ఒకసారి నవాబు బంగ్లా లోపలికి వెళ్ళి చూద్దాం.
నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను లోపల ఎలా ఉంటుందా అని, కానీ చూసేసరికి మొత్తం అంతా కూడా ధ్వంసం అయిపోయి ఉంది. చుట్టూ గోడలు మాత్రం ఉక్కులా నిలబడ్డాయి, కానీ పైన టాప్ మాత్రం లేచిపోయింది. ఇక్కడైతే జస్ట్ కోటను చూడ్డానికి రావచ్చు, ఫోటోషూట్కి బాగానే ఉంటుంది. ఇంకా అంతకు మించి ఇక్కడ చూడ్డానికి అయితే ఏం లేదు. గోడల నిండా పిచ్చి పిచ్చి రాతలు, అసలు మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు ఈ కోటకి. ఈగలు దోమలు మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చుట్టూ కోట గోడలు అయితే మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదు. నవాబ్ గారు ఉన్నప్పుడు ఈ కోట ఎన్ని భోగాలు చూసుంటుందో కానీ ఇప్పుడు మాత్రం అయ్యో పాపం అనిపించింది. కానీ బయట నుంచి ఫోటోలు తీసుకొని వెళ్ళడానికి మాత్రమే ఇది బాగుంటుంది. మీరాపురం నుంచి బనగానపల్లికి వెళ్తే అక్కడ అచ్చమాంబ గారి ఇల్లు ఉంటుంది. ఇదే అచ్చమాంబ గారి ఇల్లు. ఇప్పుడు ఈ ఇంటినే గుడి కింద చేశారు. ఆమె ఇంటిని కూడా మ్యూజియం లాగా చేసి బ్రహ్మంగారికి సంబంధించిన వివరాల్ని అందులో పొందుపరిచారు. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ రెండు స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, బయట నుంచి అలా స్తంభాల్లాగా ఉంటాయి, కానీ లోపల మెట్ల దారి రూమ్స్ ఉన్నాయి. గరిమిరెడ్డి అచ్చమ్మ గారు చాలా సంపన్నురాలంట.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బనగానపల్లి వచ్చేనాటికి ఆయనకి 15 ఏళ్ళు కూడా నిండలేదట. ఒకరోజు అచ్చమ్మ గారి ఇంటికి ఎదురుగా ఉన్న రాతి గుట్ట మీద పడుకుని ఉంటే
చుట్టూ ఉన్న ఊరి పిల్లల్ని పిలిచి ఎవరి అబ్బాయి ఇక్కడ పడుకున్నాడు అని అడిగారంట. అడిగితే ఇతను పశువులు కాస్తాడు, పశు వైద్యం కూడా తెలుసు అని ఊరి పిల్లలందరూ చెప్పారట. అప్పుడు అచ్చమ్మ గారు తన పశువుల మందకు వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని కాపరిగా పెట్టారంట. వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని అచ్చమాంబ గారు వీరప్పయ్య అని పిలిచేవారు. వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసినప్పుడు అచ్చమాంబ గారు చూశారు. అది ravvalakonda ప్రాంతంలో.
ఈ ఇంటి గదులన్నీ చాలా ఇరుకుగా ఉన్నాయి. ఇక్కడ అద్దాల మేడ కూడా ఉంది.
అచ్చమాంబ గారు బ్రహ్మంగారి మహత్యం తెలుసుకున్న తరువాత ఆమె ఇంటి ప్రాంగణంలోనే నేలమఠం నిర్మించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అచ్చమాంబ గారి బిడ్డ పుట్టి గుడ్డివాడు అవ్వటం వల్ల అతనికి కంటి చూపుని ప్రసాదించారు. బ్రహ్మంగారు రచించిన 14,000 కాలజ్ఞాన పత్రాలను అచ్చమాంబ గారి ఇంటి ముందే పాతిపెట్టి దాని మీద ఒక చింత చెట్టు నాటారు.
ఈ బనగానపల్లె గ్రామంలో ఏమైనా ప్రమాదాలు, ఆపదలు జరిగినప్పుడు దానికి సూచనగా ఈ చింత చెట్టు పూలు రాలుతాయని ఇక్కడి ప్రజలు విశ్వసిస్తారు. ఈ చెట్టు మొదట్లో ఎర్రటి రక్తంలాగా ప్రవహిస్తూ ఉంటుంది. అది ఆరినప్పుడు కుంకుమలా ఉంటుంది. వ్యాధులు, ప్రమాదాలు నివారణకు దీన్ని స్వీకరిస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ చింత చెట్టు కాయలు లోపల నల్లగా ఉండి తినడానికైతే పనికిరావంట. ఇప్పుడు ఈ అచ్చమాంబ గారి ఇంటిని బ్రహ్మంగారి ఆలయంగా చేశారు. బ్రహ్మంగారికి అచ్చమాంబ గారికి జరిగిన సన్నివేశాలని బొమ్మల రూపంలో ఇక్కడ పొందుపరిచారు. బనగానపల్లి వెళ్తే తప్పకుండా అచ్చమాంబ గారి ఇల్లు దర్శించుకోవాల్సిందే. ఇప్పుడు ఇక్కడి నుంచి ravvalakonda వెళ్ళాలి. ravvalakonda బనగానపల్లి నుంచి 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే బ్రహ్మంగారు ఆవుల్ని కాయటానికి అని అచ్చమాంబ గారి ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడ ravvalakonda మీదకి వచ్చి అక్కడ ఆవుల్ని కాస్తూ కాలజ్ఞానం రాశారన్నమాట. ఇక్కడ 4 రోడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా రైట్ సైడ్ వెళ్తే ravvalakonda వెళ్తాము. ప్రయాణానికి ఈ రోడ్డేమీ అంతగా బాగాలేదు, మొత్తం రాళ్ళు గుట్టలతోనే నిండిపోయింది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మొత్తం కాలజ్ఞానాన్ని రచించింది ఇక్కడే. సో ఆ రవ్వలకొండకే వెళ్తున్నాం. ఇదేనండి ravvalakonda ప్రాంతం, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన పుణ్యస్థలం. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇదే బ్రహ్మంగారు కాలజ్ఞానం రచించిన బావి. ఇక్కడ మెట్ల మార్గం ద్వారా లోపలికి వెళ్ళాలి. టికెట్ 10 రూపాయలు తీసుకున్నారు. నేనేదో గుహలాగా ఉంటుందని వచ్చాను, కానీ ఇలా ఉంటుంది అని అనుకుంటే నేను రాకపోదును. కానీ పైనుంచి చూస్తే కిందకి వెళ్ళాలి అంటే లాస్ట్ మెట్టుకి నేను డైరెక్ట్గానే వెళ్తానేమో అని అనిపిస్తుంది. ఎందుకు నేను వెనకాల ఉంటాను కదా అని మా ఆయన అన్నారు, కానీ ముందు మెట్లే ఉన్నాయి, నాకు భయం వేస్తుంది దిగడానికి. కానీ మెట్ల మీద ఒక్కరే వెళ్ళగలరు, ఒక్కరే రాగలరు. ఇద్దరిద్దరు వెళ్ళటానికి అక్కడ స్థలం లేదు. తోసుకోకుండా కంగారు పడకుండా వెళ్ళాలి. ఉండండి, వెళ్తాను వెళ్తాను. వాళ్ళు ఎవరో వస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోయాకగానే మనం లోపలికి వెళ్ళాం. పోనీ ఆ మెట్లు ఏమన్నా తిన్నగా ఉన్నాయా అంటే రైట్కి లెఫ్ట్కి తిరుగుతూ మధ్యలోకి ఉన్నాయి. ఏంట్రా బాబు ఈ మెట్లు అనిపించింది నాకు. బాడీ అంతా షివరింగ్ వస్తుంది ఒక్కొక్క మెట్టు మీద కాలేస్తుంటే. మెట్టు హైట్ కూడా చాలా తేడా ఉంది. ఏంటి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయడానికి ఇంత లోపలికి వెళ్ళారా? ప్రశాంతంగా ఉన్న స్థలానికి వచ్చి రాసుకున్నారు అంటే ఏంటో అనుకున్నాను, కానీ భూలోకంలోకి వెళ్ళి రాసుకున్నారు అనుకోలేదు నేను. ఈ మెట్లు దిగేసరికి నా ప్రాణం పోయేలా ఉంది. నాకు చాలా భయంగా కూడా ఉంది. ఇంకా ఒప్పుకున్నాక తప్పదు కదా, వెళ్ళాలి. ఇంకా మెట్లే కదా దిగడానికి ఇంత కంగారు ఏంటి అనుకుంటున్నారేమో, నాకు హైట్ అంటే భయం. సో అందుకనే దిగడానికి బాడీ కొంచెం షివరింగ్ అవుతుంది. ఉంటాయి కదా ఫోబియాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, అలా నాకు హైట్ అంటే ఫోబియా అనమాట. ఆవులు కాయమని పంపిస్తే బ్రహ్మంగారి ఈ లోపలికి వెళ్ళి కాలజ్ఞానం రాసుకొని బయట ఆవులను వదిలేసి చుట్టూ గీత రాసి వెళ్ళేవారంట. అలా కొంతమంది చూసి అచ్చమాంబ నీ ఆవులను అక్కడ వదిలేసి వీరప్పయ్య లోపల ఏదో చేస్తున్నాడు అని చెప్పారంట. ఒకసారి పులి కూడా వచ్చిందంటుండోయ్. ఓయమ్మో, మెట్లే అనుకున్నాను, ఇక్కడ నీళ్లు కూడా ఉన్నాయండోయ్. వెనక్కి వెళ్ళలేను ముందుకెళ్ళలేను అన్నట్టుంది నా పరిస్థితి.
మొత్తం అంతా చాలా వాటర్ ఉంది ఇక్కడ. ఈ నీళ్ళల్లోని నడుచుకుని వెళ్ళాలంట. ఈ నీటిలో కప్పలు అవి ఉన్నాయి.
చాలా ప్రశాంతత ఉంటుందని బ్రహ్మంగారు ఇక్కడికి వచ్చి కాలజ్ఞానం రాసుకున్నారట. అర్థమైంది, ఇక్కడ ఎవ్వరూ రాలేరు, అందుకే ఇంత లోపలికి వచ్చి రాసుకున్నారు ఆయన. ఈ గుహ లోపల నుంచి 14 ఆలయాలకు దారి ఉందట. చాలా గుహలు ఉన్నాయి లోపల. అక్కడక్కడ లైట్లు ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ గుహ లోపల నిలబడి వెళ్ళటానికి కుదరదు, ఎందుకు అంటే హైట్ తక్కువగా ఉంటుంది. నేనే పొట్టిదాన్ని అని అనుకున్నాను, కానీ నాకన్నా పొట్టిగా ఉంది ఈ గుహ. ఆచితూచి అడిగేస్తున్నాను వాటర్లోంచి ఏదైనా వస్తుందేమో అని. కానీ కాస్త దూరమే నీళ్లు ఉన్నాయండి. తర్వాత లోపల అక్కడక్కడ నేల కనిపిస్తుంది. లోపల బ్రహ్మంగారు ఎక్కడైతే కాలజ్ఞానం రాశారో ఆ ప్లేస్ని గుడి కింద చేశారు. అది చూద్దాం.
మెల్లగా నువ్వు తల పైకి అనుకో, వంగొని పద అలాగే. ఒంగోవాలి, ఒంగోవాలి నువ్వు కొంచెం నువ్వు.
ఇక్కడితో నీరు అనేది అయిపోయింది. ఇక్కడ నేల వచ్చింది కదా, ఇక్కడి నుంచి బ్రహ్మంగారు ఎక్కడైతే కాలజ్ఞానం రాశారో ఆ ప్లేస్ వస్తుంది. ఈ గుహల్లో నుంచి మహానంది, యాగంటి ఇలా చాలా క్షేత్రాలకు వెళ్ళొచ్చు అని దారులు ఉన్నాయి, మార్క్ చేశారు. కానీ అదంతా చీకటిగా ఉంది, అటు ఎవ్వరూ పోవట్లేదు. మహానందికి ఒక గుహ చూసాం కదా, ఇప్పుడు యాగంటికి వెళ్ళటానికి ఇటు పక్క నుంచి ఒక దారి ఉంది. 14 క్షేత్రాలకి వెళ్ళొచ్చు అని ఇక్కడ రాశారు.
స్థలం
ఇక్కడ ఎవరు కూడా దారి తప్పిపోకుండా ఇక్కడ బోర్డులు పెట్టారు. ఇది కాలజ్ఞానం రాసిన స్థలానికి వెళ్ళే దారి. అది కనిపించగానే నేను తిన్నగా నడుచుకొని పోతున్నాను, మా ఆయన పిలుస్తున్నా వినపడకుండా. ఇదేనండి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన స్థలం.
వీడియో తీయొచ్చమ్మా, వీడియో తీసుకుని
ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ స్థలానికి వచ్చి బ్రహ్మంగారు కాలజ్ఞానం రచించారు. ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రచించే సమయంలోనే అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూశారు. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన స్థలంలోనే ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. బ్రహ్మంగారిని చూసిన అచ్చమాంబ గారు ఎక్కడ నిలబడి చూశారో అక్కడ అచ్చమాంబ గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు.
కాలజ్ఞానమ్మా ఉంది.
మనం ఈ గుహ పక్కగా వెళితే అది కూడా కనిపిస్తుంది.
ఈ గుహ
బ్రహ్మంగారి గుహకి ఎదురుగా ఉన్న గుహలోంచి వెళితే యాగంటి క్షేత్రానికి దారి ఉంది. కానీ ఇప్పుడు ఆ గుహను కూడా మూసేశారు.
వంగు. గది వీడి అచ్చమాంబ.
ఆవులు కాయమని పంపిస్తే ఇక్కడ ఏం చేస్తున్నాడా అని వచ్చి చూసిన అచ్చమాంబ గారికి ఇక్కడి నుంచే బ్రహ్మంగారు దర్శనం ఇచ్చారట కాలజ్ఞానం రాస్తూ. అది చూసిన అచ్చమాంబ గారు చాలా ఆశ్చర్యపోయారట. బ్రహ్మంగారి గుహకి ఎదురుగానే స్వయంభూ గణపతి కూడా ఉన్నారు. కానీ రాళ్ళు విడిపోవడం వల్ల మనకి ఆ ఆకారం కనిపించట్లేదు. ఈ గుహ లోపల నుంచి శ్రీశైలం వెళ్ళటానికి దారి ఉందంట. కాలజ్ఞానం రాయటానికి గుహలోకి వచ్చిన బ్రహ్మంగారు ఈ కొలనులో నీటినే ఉపయోగించుకునేవారట. కొలను చుట్టూతా ఎటువంటి గోడ లేదు. ఇందులోని నీరు చాలా స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి. ఇదేనండి ravvalakonda విశిష్టత. లోపల చూసాం కదా గుహలు, గుహల లోపల నుంచి ఎన్నో క్షేత్రాలకు వెళ్ళే దారులు. ఈ దారి వైపు వెళితే వీరబ్రహ్మంగారు తాటి చెట్టు నుంచి తాటాకులు తీసి గులజార ముళ్ళు అనే దానితో తాటాకుపై కాలజ్ఞానం రాశారట. గోవుల కాపరిగా పెట్టిన వీరప్పయ్య అంటే వీరబ్రహ్మంగారు గోవుల చుట్టూ ఒక గీతను గీయటం వల్ల గోవులు ఆ గీతను దాటి వచ్చేవి కాదట. అప్పుడు చుట్టూ ఉన్న గోప బాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చూసి ఏంటి విచిత్రం అని పరుగు పరుగును వెళ్ళి అచ్చమాంబకు చెప్పారట. అప్పుడే ఆమె వచ్చి చూశారు. అలా కాలజ్ఞానం రాస్తూ ఆమె చూడటం వల్ల ఇంతటి గొప్పటి మహిమాన్వితుడినా నేను ఇంత చులకనగా చూశాను అని బ్రహ్మంగారిని క్షమించమని అడిగి జ్ఞానోపదేశం చేయమని అభ్యర్థించారట. అప్పుడు బ్రహ్మంగారు అచ్చమాంబకు యాగంటి కొండ శిఖరం మీద కాలజ్ఞానం ఉపదేశించారట. ravvalakonda యొక్క లోపటి ప్రాంగణం చూసాం కదా, ఇది బయట ప్రాంగణం. ఈ చెట్టు కిందే బ్రహ్మంగారు ఆవులకి గీత గీసి వెళ్ళేవారట. ఇదే ఆ చెట్టు. ఈ చెట్టుని సంతాన వృక్షం అని కూడా అంటారు. ఇక్కడ చాలామంది ముడుపులు కట్టి ఉంచారు సంతానం కోసం. ఈ ఆవరణలో మనం బాల బ్రహ్మంగారి గుడిని కూడా చూడొచ్చు. చిన్నతనంలో ఇక్కడ కాలజ్ఞానం రాశారు కనుక ఆయన గుడిని బాలబ్రహ్మం గుడిలా పిలుస్తారు. ఇక్కడి గుడిలో విగ్రహం కూడా బ్రహ్మంగారి చిన్ననాటి రూపంలాగా కనిపిస్తుంది మనకి. ఎన్నో ఏళ్ల క్రితం నాటి ధ్వజస్తంభం ఇది. చుట్టూ ఆవరణ అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ravvalakonda అని ఎందుకు అంటామంటే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ కొండల్ని తవ్వి వజ్రాలు రత్నాలు దొరికినప్పుడు ఇక్కడ ఒక తొట్టెలా కడిగేవారట. ఇదే ఆ రవ్వలు కడిగిన తొట్టె. మాకు మధ్యాహ్నం భోజనం టైం అయింది. ఇవన్నీ దర్శించుకునేసరికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. భోజనం అయితే చాలా రుచిగా ఉంటుంది. యాత్ర చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. మా 3 రోజుల రోడ్ ట్రిప్ ఈ రవ్వలకొండతో ముగిసింది. మీకు ఈ వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.